తెలుగు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఏపీ, తెలంగాణతో పాటు మహారాష్ట్ర, విదర్భ ప్రాంతాలకు రాబోయే కొన్ని గంటల్లో తక్షణ వరద ముప్పు పొంచి ఉందని ఐఎండీ ప్రకటించింది. రాబోయే ఆరు గంటల్లో ఏపీలో, ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణ, విదర్భ, మరాఠవాడ ప్రాంతాల్లో తీవ్ర వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్పింది. లోతట్టు ప్రాంతాల్లో నీరు నిలిచే అవకాశం ఉందని, వరద ప్రభావంతో రహదారులపై నీరొచ్చి చేరవచ్చని కూడా వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీర ప్రాంతమైన యానంతో పాటు గుంటూరు, ప్రకాశం జిల్లాలకు ఈ ముప్పు పొంచి ఉంది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్, సిద్దిపేట, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్, జనగాం, యాదాద్రి భువనగిరి, మహబూబాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజిగిరి, పెద్దపల్లి జిల్లాల్లో ఈ వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉందని కూడా చెప్పింది. మరాఠవాడ సమీప ప్రాంతాలు వచ్చేసి నాందేడ్, హంగోలి, పర్బానీ ప్రాంతాల్లో వర్షం నమోదు కాబోతుంది. మహారాష్ట్రకు వచ్చేసి బుల్గానా, అకోలా, అమరావతి, వార్జా, యావత్మాల్, నాగ్పూర్ జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్ హెచ్చరికలు కూడా జారీ అయ్యాయి.